బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
పాత్రికేయుల పిల్లలకు స్కూల్ ఫీజులో రాయితీని అందిస్తామని నంద్యాల జిల్లా ప్రైవేట్ స్కూల్స్ పాఠశాలల యాజమాన్యాలు అంగీకరించాయి. రానున్న విద్యా సంవత్సరంలో పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీని అందిస్తామని నంద్యాల జిల్లా ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు అంగీకరించాయి. APUWJ నంద్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రామకృష్ణ డిగ్రీ కళాశాల మినీ ఆడిటోరియంలో బుధవారం జిల్లాలోని ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఏపీపీఎస్ మరియు ఆంధ్రప్రదేశ్ అన్ఎయిడెడ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రతినిధులతో పాటు వివిధ పాఠశాలల యాజమాన్యాలు హాజరయ్యాయి. ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు చలంబాబు మాట్లాడుతూ పాత్రికేయులకు ఎలాంటి జీతభత్యాలు ఉండవని, విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, ప్రభుత్వ అధికారులు ఇచ్చే ప్రకటనల కమిషన్లు మాత్రమే ఉంటాయని అన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా పనిచేస్తున్న పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీ ఇవ్వాలని కోరారు.
నంద్యాల జిల్లా APUWJ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున జిల్లాలోని వివిధ పాఠశాల ప్రైవేట్ పాఠశాలలో మన APUWJ పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీపై నంద్యాల జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోని వివిధ పాఠశాలల యాజమాన్య నాయకులతో, వాళ్ళ కార్యవర్గ పెద్దలతో ఈరోజు నంద్యాల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే విద్యా సంవత్సరానికి గాను నంద్యాల జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో, అంటే నంద్యాల పార్లమెంట్లోని నియోజకవర్గాలలో ప్రైవేట్ పాఠశాలలో APUWJ పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీ ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు రాయితీపై మనము ఆ యూనియన్ నాయకులను, ఆ విద్యా సంస్థల యూనియన్ నాయకులను సంప్రదించడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క సంసిద్ధత వ్యక్తం చేసినారు. ఇదివరకే మేము కొంతమంది పాత్రికేయులకు ఇస్తున్నాము. భవిష్యత్తులో మీరు కోరిన మేరకు మా అసోసియేషన్లో ఆ కార్యవర్గంలో ఆలోచన చేసి రాబోయే విద్యా సంస్థ నుంచి ఇచ్చేదానికి కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మన పాత్రికేయులు కూడా దయచేసి వాళ్ళతో సహకరించి వాళ్ళు ఇచ్చేటువంటి ఫీజు రాయితీని పొంది ఎక్కువ వాళ్ళకు ఇబ్బంది కలగకుండా మనకు అవసరం తీరాలా, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. పోయామీడిగా వాళ్ళను అర్థం చేసుకొని మనం కూడా వాళ్ళ ఇచ్చేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. రాబోయే విద్యా సంవత్సరం నుంచి ఆయా నియోజకవర్గాల APUWJ నాయకులు మరియు పాత్రికేయులు స్థానిక ప్రైవేట్ పాఠశాలలో అడ్మిషన్స్ విషయం అయితేనేమి, ఫీజు విషయం అయితేనేమి, ఆ యొక్క పాఠశాల యాజమాన్యం ఏదైనా సమస్య వచ్చినప్పుడు సంబంధిత యూనియన్ మా APUWJ union నాయకులను సంప్రదించి మా పాత్రికేయులు ఏ విధమైనటువంటి ఇబ్బంది పెడుతున్నా లేదా ఏదైనా సమస్య వచ్చినా పరిష్కరించేదానికి వీలుగా ఉంటుంది. మీకు మేము అందరం కలిసిమెలిసి ఇది చేసుకొని మా పాత్రికేయుల యొక్క బాధలు మీరు అర్థం చేసుకోండి. మా వాళ్ళకు జీతాలు ఏముండవు, ఏదో అడ్వర్టైజ్మెంట్స్ అవి దాని మీదనే జీవనం సాగించాలి. కాబట్టి ఎంత లేనివాడైనా పిల్లలకు చదువులు చెప్పించుకోవాలనుకునే ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటాడు. కాబట్టి వాళ్ళకు అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా నంద్యాల జిల్లాలోని రెండు యూనియన్ల నాయకులు వచ్చినారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని ముందుకు పోతామని తెలియజేసుకుంటున్నాను.
ఏపీపీఎస్ఏ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్, రాయలసీమ అధ్యక్షుడు దండే దస్తగిరి, పడకండ్ల సుబ్రహ్మణ్యం, భాస్కర్ దస్తగిరిలు మాట్లాడుతూ బడ్జెట్ పాఠశాలల్లో పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీని అందిస్తామన్నారు. ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వచ్చిన APUWJ ప్రతిపాదనను బడ్జెట్ పాఠశాలల యాజమాన్యాలు స్వాగతిస్తాయన్నారు. బడ్జెట్ పాఠశాలను ఎంతో కష్టంతో యాజమాన్యాలు నడుపుతున్నాయని పాత్రికేయులు సహృదయంతో సహకరించాలని కోరారు. కుటుంబ సభ్యులే బడ్జెట్ పాఠశాల నిర్వహిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలని అన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఏర్పాటు చేసిన సమావేశానికి రావడం జరిగింది. ఇక్కడ విశేషం ఏమిటంటే వారి పిల్లలకు ఫీజులు రాయితీ ఇవ్వమని చెప్పేసి కోరడం జరిగింది. కానీ వారి పిల్లలకు మేము ఎప్పుడూ రాయితీ ఇస్తాము, ఇస్తున్నాము. రాబోయే కాలంలో వారి పిల్లలకు మా అసోసియేషన్ తరఫున, అప్సా అసోసియేషన్ తరఫున మా అన్ని పాఠశాలల్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇప్పిస్తానని చెప్పేసి విలేకరులకు మేము తెలియజేయడం జరిగింది. కావున మాకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను కూడా మీరు విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మీ సహృదయంతో మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుచున్నాను.
పాత్రికేయ మిత్రులు ఇటు ప్రజలకి, ఇటు పాఠశాలలకి, ఇటు ప్రభుత్వానికి వారధులుగా ఉండి సేవ చేస్తున్నటువంటి విషయాన్ని సమాజం గుర్తిస్తూ ఉంది. మనం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలో నంద్యాలలో నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు చలంబాబు గారు, మధుసూదన్ అన్న గారు, ఉస్మాను, రఫీ, మిగతా సోదరులందరూ కూడా కలిసి మా కరస్పాండెంట్ని ఈరోజు ఇక్కడ సమావేశపరిచి వచ్చే విద్యా సంవత్సరంలో వారికి అందరు కూడా తోడ్పాటు ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని కోరడం జరిగింది. ఈ విషయమై మా యొక్క అప్సా రాయలసీమ అధ్యక్షులు దస్తగిరి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్, అదేవిధంగా నంద్యాల మిగతా కరస్పాండెంట్లు దస్తగిరి గారు, భాస్కరు, ఆరిఫ్ ఇలాంటి ముఖ్య కరస్పాండెంట్లు కూడా సమావేశమై వారి యొక్క అభ్యర్థనను స్వీకరించి రాబోయే విద్యా సంవత్సరంలో పాత్రికేయ మిత్రులకి ఖచ్చితంగా మనం సహకరిద్దామని, ఎంతవరకు వీలైతే అంతవరకు మనం వారికి సహకరించే విధంగా మనం ముందుకెళ్లాలని చెప్పేసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నందుకు మా కరెస్పాండెంట్ మిత్రులందరినీ కూడా అభినందిస్తూ.
ఏపీయూడబ్ల్యూజే మిత్రుల ఆహ్వానం మేరకు విద్యాసంస్థల అధిపతులతో, కరస్పాండెంట్స్తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వారి విజ్ఞప్తి మేరకు మేము మా కరస్పాండెంట్స్ అందరము కూడా అప్సా తరఫున అందరము రాయితీ ఇవ్వడానికి సుముఖంగా ఉన్నాము. ఆల్రెడీ ఇస్తున్నాము. మా president, regional president Dastagiri sir చెప్పినట్టు ఇక ముందు కూడా మా కరస్పాండెంట్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాము. ఆ నాయకుల సిఫారసు లెటర్ కానీ వాళ్ళతో చెప్పించడం కానీ చేస్తే తప్పకుండా మేము కన్సిడర్ చేసి ప్రెస్ వాళ్ళ విద్యార్థులందరికీ కూడా సుముఖంగా రాయితీ ఇస్తామని, మీరు ముఖ్యంగా మాకు ఈ కార్పొరేట్ స్కూళ్ళను, బడ్జెట్ స్కూళ్ళను సమానంగా చూడొద్దండి. బడ్జెట్ స్కూళ్ళు అనేటివి ఇంటిల్లిపాది పని చేసుకుని నలుగురికి ఇంకా ఉద్యోగాలు కల్పిస్తూ ఎంతో కష్టపడి జరుపుకునే స్కూళ్ళు ఇవి. కాబట్టి ఇట్లాంటి బడ్జెట్ స్కూళ్ళలో చిన్న చిన్న లోపాలు ఉంటాయి. వాటిని మీరు దానిని ఎత్తి చూపకుండా కొద్దిగా మాతో కోఆర్డినేషన్తో మీరు పోతే మా ఎదుగుదలలో మీ పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర ఉంటుంది. ప్రెస్ అనేది అందరికీ అవసరం. ఒక ప్రభుత్వానికి మాకు కానీ, మా డిపార్ట్మెంట్కు మాకు కానీ ఒక వారధిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో అన్ని దానిలో కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది.
APUWJ జిల్లా అధ్యక్షుడు మధుబాబు మాట్లాడుతూ జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలలతో పాటు కార్పొరేట్ పాఠశాలలు పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీని అందించాలని కోరారు. ప్రతి ఏడాది కొన్ని యాజమాన్యాలు పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీ విషయంలో స్పష్టత ఇవ్వకపోవడం వల్ల పాత్రికేయులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఫీజు రాయితీ విషయానికి వచ్చేసరికి కొన్ని యాజమాన్యాలు సరైన సమాధానాలు కూడా ఇవ్వకపోవడం బాధాకరమని అన్నారు. APUWJ విజ్ఞప్తి మేరకు జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా సానుకూలంగా స్పందిస్తున్నారని అన్నారు.
ఏపీడబ్ల్యూజే నంద్యాల జిల్లాలోని ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలతో రామకృష్ణ డిగ్రీ కళాశాల మినీ ఆడిటోరియంలో సమావేశం ఏర్పాటు జరిగింది జరిగింది. సమావేశానికి రెండు యూనియన్ సంబంధించిన ప్రతినిధులు హాజరయ్యారు. మనము మన ఏపీడబ్ల్యూజే తరపు నుంచి వాళ్ళు విన్నవించేది ఒకటే, రానున్న ఏడాదిలో పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీ ఇవ్వమని అభ్యర్థించాము. అందుకు యాజమాన్యాలు కూడా సంపూర్ణ సహకారం అందిస్తూ ఖచ్చితంగా పాత్రికేయుల పిల్లలకు రాయితీ ఇస్తామని చెప్పి అందిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దీన్ని ఏపీడబ్ల్యూజే స్వాగతిస్తుంది. ఇకపోతే కొందరు పిల్లలు కార్పొరేట్ పాఠశాలలో కూడా వీరంతా అసోసియేషన్ అంతా బడ్జెట్ పా పాఠశాల సంబంధించి వీళ్ళు సానుకూలంగా స్పందించారు. కార్పొరేట్ పాఠశాలలు కూడా నారాయణ అయితేనేమి, చైతన్య అయితేనేమి, భాష్యం అయితేనేమి, కేశవరెడ్డి, గుర్షెప్పాడు ఇక్కడ పిల్లలు కూడా చదువుతున్నప్పుడు వాళ్ళు కూడా మేము పాత్రికేయులుగా ప్రతి ఒక్కరికి సర్వీస్ చేస్తాం. కాకపోతే మీ అసోసియేషన్ జరిగేటివి కొందరు బిజ్జం సుబ్బారెడ్డి గారు కానీ రవీంద్ర గారు కానీ పంపించినప్పుడు చేస్తాము. వాళ్ళ స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్ కూడా మేము ఎటువంటి లాభాపేక్ష లేకుండా అందిస్తున్నాము. కాబట్టి ఈసారి మాత్రము ప్రతి ఒక్క పాఠశాలలో పాత్రికేయుల పిల్లలకు సంబంధించి ఫీజు రాయితీని ఖచ్చితంగా ఇవ్వాలి. మేము కూడా కలెక్టర్ గారిని కోరుతాము, DO గారిని కోరుతాము. ఖచ్చితంగా ఈ కార్పొరేట్ పాఠశాలలు, ఈ బడ్జెట్ పాఠశాల వాళ్ళు ఆ మా విన్నపాన్ని సహోదరంగా ఆహ్వానించారు. మేము కూడా దాన్ని స్వాగతిస్తాం. కాబట్టి ఈ ప్రధానమైన పాఠశాల విద్యా విద్యాసంస్థ అధినేతలు మాత్రము మంచి మనసుతో ఏపీడబ్ల్యూజే కుటుంబ సభ్యుల పిల్లలకు ఫీజు రాయితీ ఇవ్వాలని కోరుతున్నాము. అందుకు సంబంధించి మీ దగ్గరికి పాత్రికేయులు అందరూ రావచ్చు. మేము ఈ ఏడాది మాత్రము ఏపీడబ్ల్యూజే తరఫున ఒక లెటర్ ప్యాడ్, ఫలానా ఉస్మాన్ ఉన్నాడు, ఉస్మాన్ యొక్క కుమారుడు పేరు అర్ఫన్, అర్ఫన్ మీ పాఠశాలలో ఫలానా తరగతి చదువుతున్నాడు, ఇతనికి ఫీజు రాయితీ ఇవ్వని మేము ఏపీడబ్ల్యూజే తరఫు నుంచే ఒక రిక్వెస్ట్ ఫామ్ని ఆయా యాజమాన్యాలకు అందిస్తాము. దానికి మా యూనియన్ మన శరంబాబు కానీ, ఉస్మాన్ కానీ, నేను కానీ, శ్యామల కానీ, ఎవరైనా కానీ ఇది మేము మా పిల్లల కోసం, మా కోసం కాదు, మా పిల్లలంతా పెద్దలు అయిపోయారు. మా దానిలో ఉన్న అసోసియేషన్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఎటువంటి డబ్బులు ఉండవు. అటు యాజమాన్యాలు మాకేమి ఇవ్వవు, ప్రభుత్వాలు మాకేమి ఇవ్వవు. మేమేదో యాళ్ళు వేసుకొని దీని మీద బతికి ఇదొక ఫ్యాషన్తోనే ఉన్నారు. చలంబాబు ఉన్న చాలా చెప్తున్నాడు, ఫ్యాషన్తో దీనిలోకి వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క విన్నపాన్ని ప్రధానమైన పాఠశాలలు, అక్కడ మీరు కార్పొరేట్ పాఠశాలలు మాకు పేరు నుంచి రావాలా, పేరు నుంచి అడగాల, ఇది కాకుండా మీకున్న అందుబాటులో ప్రకారం కొంత జీవోలు కూడా, మేము కూడా ఒక జర్నలిస్ట్ కొన్ని జీవోల మీద మాకు అవగాహన ఉంది. ఒక ప్రతి పాఠశాలలో ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలని కూడా ఇంతకుముందు గతంలో జీవో నెంబర్ వన్ అని ఒక ప్రచారం కూడా ఉంది. కాబట్టి చివరికి పాతికేయుల పిల్లలను ఆ జీవోలో ఉన్న అమలయ్యే విధంగా చూసి ఈ కార్పొరేట్ పాఠశాలలు పాతికేయుల పిల్లలకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని మేము అభ్యర్థిస్తున్నాం.